కిడ్నీస్ ఫెయిల్ అవడం, ఈ మాట మనం తరచుగా వింటూ ఉంటాం. అసలు కిడ్నీస్ ఎందుకు ఫెయిల్ అవుతాయి? మనందరికీ తెలుసు, ప్రకృతి మనకిచ్చిన ఫైనెస్ట్ ఆర్గాన్స్లో కిడ్నీస్ కూడా ఒకటని. కానీ కొన్ని రకాల సందర్భాల్లో కిడ్నీ ఫెయిల్యూర్ని చూస్తూ ఉంటాం. kidney failure రెండు రకాలు. ఒకటి తాత్కాలికమైన kidney failure, రెండవది పర్మనెంట్ kidney failure. తాత్కాలికమైన కిడ్నీ ఫెయిల్యూర్ని టెక్నికల్ లాంగ్వేజ్లో అక్యూట్ కిడ్నీ ఇంజరీ లేక ఏకేఐ అని అంటారు. అదే పర్మనెంట్ కిడ్నీ ఫెయిల్యూర్ని chronic kidney disease లేక సీకేడీ అని అంటారు. మరి ఈ టెంపరరీ కిడ్నీ ఫెయిల్యూర్కి ఈ పర్మనెంట్ కిడ్నీ ఫెయిల్యూర్కి కారణాలేంటో తెలుసుకుందాం. టెంపరరీ kidney failure అవడానికి ప్రధాన కారణం ఒక్కసారిగా డీహైడ్రేషన్కి లేదా ఒక్కసారిగా లో బీపీకి గురవడం. అంటే ఏదైనా కారణం వల్ల బ్లడ్ లాసెస్ ఎక్కువగా ఉన్నా, ఏదైనా కారణం వల్ల బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ పూర్తిగా తగ్గిపోవడం వల్ల, లేక మరేదైనా కారణం వల్ల రక్తపోటు ఒక్కసారిగా పడిపోయినా కిడ్నీస్కి బ్లడ్ సప్లై అందక కిడ్నీ షట్ డౌన్ అవుతాయి. దీన్నే టెంపరరీ kidney failure లేక ఏకేఐ అని అంటారు. ఈ టెంపరరీ కిడ్నీ ఫెయిల్యూర్కి ఇంకొక ప్రధాన కారణం బ్లడ్ ఇన్ఫెక్షన్. అంటే రక్తంలో బ్యాక్టీరియా కలవడం వల్ల, రక్తంలో బ్యాక్టీరియా కలిసిన తర్వాత వాటి విషాలు గణనీయంగా శరీరం అంతా పాకడం వల్ల కిడ్నీస్ ఒక్కసారిగా టెంపరరీగా షట్ డౌన్ అవుతూ ఉంటాయి. దీన్నే సెప్సిస్ అని అంటారు. టెంపరరీ kidney failure అవడానికి ఇంకొక ప్రధాన కారణం ఈ కిడ్నీలో ఉన్న గొట్టాలు అంటే యురెటర్స్. ఈ కిడ్నీ యొక్క గొట్టాల్లో రెండు వైపులా స్టోన్స్ అడ్డం పడిపోవడం. ఇలాంటి సందర్భాల్లో కిడ్నీస్ తాత్కాలికంగా షట్ డౌన్ అవుతాయి. ఇలా తాత్కాలికంగా కిడ్నీ షట్ డౌన్ అయినప్పుడు ఒక్కసారిగా కాళ్ళు మొహము వాచిపోవడం, యూరిన్ అవుట్పుట్ ఒక్కసారిగా తగ్గిపోవడం, లేదా శరీరంలో చెడు వాటర్ ఎక్కువగా చేరిపోయి బ్రీతింగ్ ప్రాబ్లం లోనవడం జరుగుతూ ఉంటుంది. కానీ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ టెంపరరీ kidney failure తాత్కాలికమైన దశ. ప్రాపర్గా అనాలిసిస్ చేసి ఈ టెంపరరీ kidney failure యొక్క రూట్ కాజ్ గిని కనుక్కొని ఆ రూట్ కాజ్ని తీసుకెళ్ళగలిగితే కిడ్నీస్ మరి ఒక 2 to 6 వీక్స్లో ఆటోమేటిక్గా కంప్లీట్గా రికవర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అదే ఇంకొక రకం కిడ్నీ ఫెయిల్యూర్ని పర్మనెంట్ kidney failure లేక టెక్నికల్ లాంగ్వేజ్లో chronic kidney disease అని అంటారు. ఈ chronic kidney disease రావడానికి ప్రపంచవ్యాప్తంగా నెంబర్ 1 కారణం లాంగ్ టర్మ్గా కంట్రోల్గా లేని షుగర్. దీన్నే డయాబెటిక్ kidney disease అని అంటారు. ఈ పర్మనెంట్ kidney failure రావడానికి రెండవ కారణం అన్కంట్రోల్డ్ బ్లడ్ ప్రెషర్. అంటే ఎక్కువ కాలం పాటు, సంవత్సరాల పాటు రక్తపోటు కంట్రోల్ లేకుంటే ఈ హై బ్లడ్ ప్రెషర్ వల్ల కిడ్నీ ఫిల్టర్స్ మీద డిజనరేషన్ జరుగుతూ ఉంటుంది. ఈ chronic kidney disease రావడానికి మూడవ కారణం మన శరీరంలో ఉన్న ఇమ్యూనిటీ అనగా రోగ నిరోధక శక్తి కన్ఫ్యూజ్ అయిపోయి కొన్ని యాంటీబాడీస్ తయారు చేసి మన కిడ్నీ ఫిల్టర్స్ని చాపకింద నీరులాగా డ్యామేజ్ చేస్తూ ఉండడం. దీన్నే గ్లోమెరులోనెఫ్రైటిస్ అని అంటారు.
ఇందుకు ప్రధాన ఎగ్జాంపుల్ ఐజీఏ నెఫ్రోపతి. దీంతోపాటు పర్మనెంట్గా కిడ్నీస్ ఫెయిల్ అవడానికి ఇంకో కారణం విచ్చలవిడిగా పర్యవేక్షణ లేకుండా పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం. దీంతోపాటు కొన్ని రకాల జన్యుపరమైన కారణాలు అనగా ఏడిపికేడి లాంటి కండిషన్స్లో కూడా కిడ్నీస్ ఫెయిల్ అవుతూ ఉంటాయి. దేర్ఫోర్ ఒకసారి కిడ్నీస్ ఫెయిల్ అవుతే అది కేవలం పర్మనెంట్ kidney failure, మరెప్పటికీ కిడ్నీస్ రికవరీ కావని భావించుకోకుండా అది టెంపరీ కిడ్నీ ఫెయిల్యూరా పర్మనెంట్ kidney failure అన్నది శాస్త్రీయంగా సైంటిఫిక్ లైన్స్లో అనాలిసిస్ చేసుకుంటే అది టెంపరీ kidney failure అయినా పర్మనెంట్ kidney failure అయినా ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుని ముందుకెళ్ళచ్చు.